నమస్కారం. ఈరోజు రాజమండ్రిలో పేపర్ మిల్ కార్యక్ర కార్మికుల కోసం కార్మికులు పడుతున్న కష్టాలను చూసి మా యువజన రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు గత తొమ్మిది రోజుల నుంచి నిరాహార దీక్షకు కూర్చొని వాళ్లకు ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో వాళ్ళను వాళ్ళ సమస్యలను పరిశీ పరిష్కరించడం కోసం ప్రభుత్వాన్ని ప్రభుత్వం దిగి దిగి వచ్చేలా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో గత తొమ్మిది రోజుల నుంచి చేస్తున్నారు. ఈరోజు ఈ తొమ్మిది రోజులు గత తొమ్మిది రోజుల నుంచి చేస్తున్న నిరాహార దీక్షలో ప్రభుత్వం ఎక్కడికి కూడా స్పందించకపోవడంతో ఈరోజు ఆమరణ నిరాహార నిరాహార దీక్షకు కూర్చుంటా అని పెట్టగా ఈరోజు తెల్లవారుజామున రెండున్నర మూడు గంటల సమయంలో దాదాపు దగ్గర దగ్గర నూట యాభై మంది నుంచి రెండు వందల మంది పోలీసు వాళ్ళతో ఏదో హంతకుడు, కిరాయివాడు, రౌడీ షీటరు, నక్సలైట్లోని ఏ విధంగా అయితే నిర్బంధించి తీసుకొని వెళ్ళి వాళ్ళని చేస్తారో అదే విధంగానే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మేము కోరేది ఒకటే, జక్కంపూడి రాజా గారు ఎవరి ఏ అజెండా లేకుండా, ఏ పార్టీకి అతీతంగా లేకుండా తన స్వయంగా తన స్వయం కృషితో అన్యాయం జరుగుతున్న కార్మికుల కోసం న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ ఈ ప్రభుత్వం అనేది ఎంత మోసపూరితమైన రాజకీయంతో ఎన్ని కోణాలతో మలుపులు తిప్పే విధంగా చేస్తూ ఉంది. మొన్న విద్యార్థుల మెడికల్ విద్యార్థులకు విజయవాడలో జరిగిన మెడికల్ విద్యార్థుల దాంట్లో కానీ, డాక్టర్లకు జరిగిన అన్యాయంలో కానీ ఎక్కడ కూడా కూడా ఏది కూడా ఒక పరిష్కారం అంటూ ఏది కూడా లేకుండా చేస్తూ ఉంది. మేము కోరేది ఒకటే, ప్రభుత్వాన్ని మీరు మోసపూరిత రాజకీయం ఏదైనా ఉంటే పక్కన పెట్టేసి ఈ అరెస్టులు, ఈ జైళ్ళకు పంపించడాలు ఇవి ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదైతే మనం హామీలు ఇచ్చామో, ఏదైతే మనం ప్రజలకి న్యాయంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నామో దాన్ని ఖచ్చితంగా మీరు చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకొకటి ఏమంటే మా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు ఈరోజు అన్యాయానికి పాల్పడే విధంగా ఏది కూడా చేయలేదు. పేపర్ మిల్ కార్మిక కార్మికుల కోసం న్యాయం జరిగే విధంగానే చేస్తూ ఉన్నారు. కానీ దీన్ని కూడా రాజకీయ కోణంలో మలుపులు తెప్పే విధంగా సృష్టించి కేసులు పెట్టి హౌస్ అరెస్ట్ చేసే విధంగా చేస్తూ ఉన్నారు. మీరు ఈ విధంగా గాన ఇలాగే చేసుకుంటా పోతే మా రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు ఏదో ఏ విషయంలో అయినా ఇబ్బంది పడేటట్టుగా మాకు గాన తెలిస్తే రాష్ట్ర యువత మొత్తం రాజమండ్రికి వచ్చి మేమందరము మా రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు కానీ, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న గారు కానీ, మేమందరము అందరం కలిసికట్టుగా యువత అందరం దగ్గర ఉండి జక్కంపూడి రాజా గారికి ఖచ్చితంగా ఏదైనా ఎంతటి వరకైనా కూడా చేస్తామని, సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాము. Thank you, thank you very much.